అసలు Subrahmanya Shasti రోజున పూజించవలసినటువంటి విధి విధానాలు ఏమిటి అంటే, ఈ Margashira Masam లో వచ్చేటటువంటి Subrahmanya Shasti రోజున సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధిస్తాం కదండి. మనం ఏ విధంగా ఆరాధిస్తాము అని అంటే, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేటటువంటి పేరుతో ఆరాధిస్తాం కదండి. అంటే అసలు ఈ సుబ్రహ్మణ్యుడి యొక్క ఆవిర్భావం ఏ విధంగా జరిగింది అని అంటే, సతీదేవి వియోగంతో ఉన్నటువంటి పరమేశ్వరుడు తపస్సులోకి వెళ్ళారు. వెళితే ఆ తపస్సు ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఆ సతీదేవి ఏం చేసింది అని అంటే, తిరిగి ఆవిడ పర్వతరాజపుత్రి పార్వతీగా జన్మించటం జరిగింది. పర్వతరాజపుత్రి పార్వతీగా జన్మించటం జరిగింది. అయితే ఈ పర్వతరాజపుత్రి పార్వతి అక్కడ పుట్టింది. ఆ అమ్మాయి పెరిగి పెద్దదవుతోంది. మరి ఈయనేమో, ఈ పరమశివుడేమో ఘోరమైనటువంటి తపస్సులో ఉండిపోయాడు అని చెప్పి అప్పటికే ముల్లోకాలని గడగడలాడిస్తున్నటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు ఎవడయ్యా అని అంటే, ఈ రాక్షసుల పనంతా ఒకటే కదా, విపరీతంగా ఘోరమైనటువంటి తపస్సు చేయటము, అదేవిధంగా దేవతల నుంచి వరాన్ని పొందటము. అదేవిధంగా ఈ తారకాసురుడు కూడాను బ్రహ్మదేవుడి నుంచి కూడా వరం పొందాడు. ఏమని వరం పొందాడయ్యా అని అంటే, పరమేశ్వరుడు సంతానమైతే ఎవరైతే ఉన్నారో ఆ పరమేశ్వరుడు సంతానం చేతిలో మాత్రమే అతనికి మరణం ఉంది, ఇంకెక్కడా కూడాను మరణం అనేటటువంటిది ఎవరి చేతిలో సంభవించదు అని చెప్పేటటువంటి వరాన్ని తీసుకున్నాడు తారకాసురుడు. ఎవరి దగ్గర నుంచి అంటే బ్రహ్మగారి దగ్గర నుంచి తీసుకోవటం జరిగింది. సరే, ఈ వరం తీసుకున్నారు, బాగుంది. మరి అయితే పరమేశ్వరుడు భార్య ఎలాగూ కూడాను దక్షయజ్ఞ సమయంలో ఆవిడ త్యాగం చేసింది కదా, దేహత్యాగం చేయటం జరిగింది. ఆ వియోగంలో ఉన్నాడు పరమేశ్వరుడు. ఆ తర్వాత తపస్సు చేస్తున్నాడు కదా, వీళ్ళకి కలిగేటటువంటి సంతానం లేదులే అని అనుకుంటున్నాడు ఈ తారకాసురుడు. కానీ ఈ తారకాసురుడు యొక్క ఆగడాలు ఎలాగూ ఉన్నాయి అని అంటే, ఇటు మానవులనే కాకుండా అటు దేవతలను కూడాను ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెడుతుంటే అప్పుడు అందరూ వెళ్ళి బ్రహ్మగారి దగ్గరికి, నాయనా నువ్వు వరం బాగా ఇచ్చావు, సంతోషము, కానీ ఇటు మానవులని ఇబ్బంది పెడుతున్నాడు, ఇటు మన దేవతల్ని కూడాను ఇబ్బంది పెడుతున్నాడు ఈ తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు. మరి ఇతనికేమో పరమేశ్వరుడి సంతానం చేతిలో తప్ప మరణం లేదని చెప్పే వరాన్ని నువ్వు ఇచ్చావు, మరి దీనికి తరుణోపాయం ఏమిటి అని అడుగుతారు. అడిగితే అప్పుడు బ్రహ్మగారు చెప్తారు, అయితే పరమేశ్వరుడుకి వివాహం చేస్తే గనక వారికి కలిగేటటువంటి సంతానం ఉంటుంది కదా, అక్కడ పర్వతరాజ పుత్రిగా పార్వతీదేవి మరల పుట్టింది కాబట్టి ఆమెని తీసుకొని ఈయనకి వివాహం చేసినట్లయితే కనుక వారికి కలిగేటటువంటి సంతానము వల్ల ఇతని మరణం అనేటటువంటిది ఉంటుందని బ్రహ్మగారు చెప్తారు. సరే, ఆ ప్రకారంగా దేవతలందరూ కూడా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే అన్ని ప్రయత్నాలు కూడా విఫలమవుతూ ఉంటాయి. ఈ పిల్లని తీసుకొని వెళ్ళి పార్వతీని పరమేశ్వరుడు యొక్క పరిచారికగా, అంటే ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసే విధంగా, అంటే ఆయన దృష్టి మరలుతుందేమోనని ప్రయత్నం చేశారు. అది కూడా ఫలించలేదు. చివరికి మన్మధుణ్ణి పంపిస్తారు. మన్మధుణ్ణి కూడాను పూలశరాలు వేయటం జరుగుతుంది. ఆయన మూడో నేత్రమైనటువంటి అగ్నినేత్రాన్ని తెరవటం, ఆయన మన్మధుడు భస్మీపటలం అవటం, ఇవంతా కూడా జరుగుతుంది. ఈ మన్మధుడు భస్మీపటలం అయ్యాడు. అయితే ఆ రతీదేవి చెప్తుంది, లోకోపకారార్థమై కదా అటు దేవతలకి ఇటు మానవులకి కూడాను అందరికీ కూడాను మంచి చేయడానికే కదా ఈ విధంగా చేశాడని అప్పుడు దేవతలందరూ కూడాను అడుగుతారనమాట. అందరికీ మంచి చేయడానికి చేసినటువంటి మన్మధుడికి ఇటువంటి పరిస్థితి ఏమిటి అని అంటే అప్పుడు తిరిగి పునరుజ్జీవింపబడతాడు మన్మధుడు అనమాట. ఆ తర్వాత వీరిద్దరికీ కూడాను అంగరంగ వైభవంగా గర్గముని ఆధ్వర్యంలో వివాహం జరుగుతుంది పార్వతీ పరమేశ్వరులకి. వారు సంతోషంగా ఏకాంత సమయంలో ఉండగా అక్కడికి అగ్నిదేవుడు వస్తాడనమాట. అంటే ఇక్కడ పెద్దలు చెప్పేటటువంటి మాట ఏంటంటే పావుర రూపంలో వచ్చారని చెప్తూ ఉంటారు. శివపురాణంలో కూడా మనకి అగ్నిదేవుడు అక్కడికి రావటం జరుగుతుంది అని. అయితే ఆ పరమేశ్వరుడు తేజస్సు ఏదైతే ఉందో ఆ తేజస్సుని మొత్తాన్ని పార్వతీదేవి గర్భం దాలిచ్చి ఆమె ద్వారా గనక పుడితే అప్పుడు మనకి ఇక్కడ సందిగ్ధత వస్తుంది. ఈ ఏదైతే ఈ తేజస్సు ఉందో ఆ తేజస్సునంతా కూడాను అగ్నిదేవుల్లోకి ప్రవేశింపజేస్తారు. ఈ అగ్నిదేవుడు ఏం చేస్తాడంటే, ఆ అగ్నిదేవుడే కానీ ఆయన ఆ వేడిని భరించలేకపోయాడట. భరించలేక వెళ్ళి గంగానదిలో వదులుతాడు. ఆ గంగానదిలో అప్పటికే షట్కృత్తికలు స్నానం చేస్తూ ఉన్నారు. వారిలోకి ప్రవేశించింది ఆ తేజస్సు. ఆ తేజస్సు కాస్తాను వారు భరించలేక రెల్లు పొదలో వదిలిపెడతారు. ఆ విధంగా షణ్ముఖుడు ఉద్భవం, కుమారస్వామి యొక్క ఉద్భవం జరుగుతుంది అన్నమాట. అంటే ఇక్కడ కుమారస్వామి ఉద్భవించడానికి గల కారణం మరి ఆ తేజస్సునంతా కూడా నువ్వు పావురరు అగ్నికి ఇవ్వటం, అగ్ని వెళ్ళి గంగలో వదిలిపెట్టడం, గంగలో ఉన్నటువంటి షట్కృతికలు అక్కడ రెల్లు పొదలో, ఇదంతా ఎందుకండి? మరి కేవలము అమ్మవారు గర్భం దాల్చచ్చు కదా అని మనకు సందేహం కలుగుతుంది. అయితే ఇక్కడ శివపురాణం చెప్పేది ఏమిటంటే, శివమహాపురాణంలో ఉండేటటువంటిది మనకి ఈ గర్భం దాలిస్తే గనక ఆవిడ గర్భం నుంచి వచ్చినటువంటి శిశువు ఎవరైతే ఉన్నారో వారు ఇటు దేవతలకు కూడాను ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంది. అటు మానవులకి, దేవతలకి, అందరికీ, రాక్షసులకి అందరికీ కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంది. అందుకని అది తెలిసినటువంటి పరమేశ్వరుడు ఏం చేశాడు అని అంటే, ఇట్లా ఈ విధంగా చేయటం వల్ల ఇటు దేవతలు రక్షించబడతారు, దేవతలు పూజించబడతారు, దేవతలు గౌరవించబడతారు, అటు ఎవరైతే రాక్షసులు ఉన్నారో వారందరూ కూడాను శిక్షించబడతారు. అందుకుగాను ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతి యొక్క కుమారుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ విధంగా ఆవిర్భావం అనేటటువంటిది జరిగింది. అయితే ఈయనకి అనేక నామాలు ఉన్నాయి కదా. కృతికలు పెంచడం వల్ల కృతిక కార్తికేయుడు అని చెప్పి, అదేవిధంగా ఆ తేజస్సును ఏదైతే ఉందో గంగలో వదిలారు కదా, అందుకని గాంగేయుడు అని చెప్పి, రెల్లు పొదలో వదిలారు కాబట్టి శరవణ అని చెప్పి, ఈ విధంగా అనేక అనేకమైనటువంటి నామాలు రావటం జరిగింది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆవిర్భావము.